బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు మరియు పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అనుచరులు అనుచరులు అని మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా రాజావర్గం, కడియం వర్గం అని చేసింది మీరు. మీరే అనుచరులుగా ఇప్పుడు ఈరోజు కూడా కాంగ్రెస్లో కూడా మీరు ఒక గుంపుగా ఏదో తోడేల మంద లెక్క మీరే మా వర్గము, మా నాయకుడు అని మీరు తిరుగుతారు తప్ప, మేమైతే ఏ రోజు కూడా ఆ రోజు కడియం శ్రీహరి మా పార్టీలో ఉన్నప్పుడు మేము తిరగలేదు, ఇప్పుడు కూడా మేము తిరుగుతలేము. మాది ఏకైక పార్టీ, ఏకైక వర్గం బీఆర్ఎస్ పార్టీ వర్గం. కాబట్టి మీరే ఆ రోజు మా నాయకుడు మేం చేస్తున్నాం, మేం చేస్తున్నామని ఆ రోజు చెప్పారు. ఏం చేసిల్లో ఏందో అనేది జనాలకు తెలుసు. పల్లా రాజేశ్వర రెడ్డి గారు కనుక లేకుండా ఉండేది ఉంటే ఈ వేలేరు మండలం అయ్యేదా? ఈ వేలేరు మండలానికి సహకరించినటువంటి 14 గ్రామాల సర్పంచులు కనుక ఆ రోజు కనుక తీర్మానం ఇవ్వకుంటే మీరు ఈరోజు వేలేరు మండల నాయకులు అని మీరు అనిపించుకునేటోళ్ళ? తస్మాత్ జాగ్రత్త మాట్లాడండి. ఏదో మా నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే అది బాగుండదు. ఎందుకంటే మాట్లాడినప్పుడు మేము వినడానికి కూడా కొంత సహనం ఉంటుంది, ఓపిక ఉంటుంది. ఆ ఓపిక కనుక హద్దు మీరినట్లయితే మీరు ఏ విధంగానైతే మాట్లాడతారో అంతకంటే ఎక్కువ రెట్టింపు మొత్తంలో మాట్లాడతాం. కానీ మా దగ్గర సబ్జెక్ట్ కొద్ది మాట్లాడుతున్నాం. ఏది పడితే అది మాట్లాడితే మాకు కూడా జనాలు రేపు చీకొడతారు. చీకొట్టిన తర్వాత మీరు ఎక్కడో పోయి ఏదో దొంగల మందలు పోయినట్టు, తోడలు పడినట్టు పోయి ఇన్ని రోజుల తర్వాత వచ్చి మళ్ళీ మీరు అది నీతి నిజాయితీ గురించి మాట్లాడితే ఆ నీతి నిజాయితీ అనేది మీ నాయకుడు చెప్పినటువంటి పదానికి అర్థం ఏంటో మళ్ళా అదే ఆ నాయకునికి మాత్రమే అడగండి. కానీ నీతి నిజాయితీ, నీతి నిజాయితీ అంటే బీఆర్ఎస్ పార్టీలో మేము కష్టపడ్డాం. రాత్రనక పగలనక చలి అనక ఎండనక వాననక మేము మీ వెంట ఉండి మీ వర్గం వాళ్ళు ఓట్లప్పుడు మాత్రమే బయటకు వచ్చి పైసలు దండుకొని పైసలు దాచుకొని ఇంట్లో పడుకుంటే మేము మన యొక్క పార్టీ నాయకులు ఇచ్చినటువంటి అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించుకోవాలి. మనం గెలిపించుకొని మనం ఆ నాయకుని వెంట ఉండాలని మేము రాత్రనక పగలనక ఉంటే మీరు పైసల సంచులతోని ఇంట్లో పడుకొని మళ్ళీ మేము ఏదో చేసినాం చేసినామని ఈరోజు మాట్లాడుతున్నారు. పైసల కోసం వచ్చేటటువంటి క్యారెక్టర్ మీది. మాకు పైసలు అవసరం లేదు. మాకున్నటువంటి వ్యవసాయము ఏదో ఒక పని చేసుకొని మళ్ళీ ఆ పని ముగించుకున్న తర్వాత మేము పార్టీ గురించి, మా నాది నాయకుని గురించి కష్టపడేటటువంటి తత్వం మాది. కానీ మీరు ఈరోజు ఎక్కడో పోయి అమాస పుణ్యానికి వచ్చినట్టు మీరు ఇక్కడ నుండి చీకొడితే ఎక్కడో పోయి వచ్చి మళ్ళీ ఈ రోజు కూడా అనేక రకాలైనటువంటి ఒక గిరిజన నాయకుడు అని తెలియదు, దళిత నాయకుడు అని తెలియదు, ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఒకవేళ ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గిరిజన నాయకుల యొక్క ఓట్లతో మీరు గద్దెనెక్కినటువంటి విషయం వాస్తవం కాదా? అది మర్చిపోయి ఏదో మాట్లాడుతున్నారు. మీరు ఆ రోజులలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలను కానీ, మీ ఏ ఏ ఊర్లలో ఏ ఏ ఇన్ఛార్జ్ ఉన్నారో ఆ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి ఊర్లలో వెళ్ళి మీరు ఓట్ల డబ్బాను తెరిచి ఇప్పటికైనా చూసుకోండి, మీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి, మాకెన్ని ఓట్లు వచ్చినాయి. మీరు ఇంకా ఏదో మాట్లాడుతుంటే ఇక ఊరుకునేటువంటి ప్రసక్తి కూడా లేదు. మీరు అంటారు మా జోలికి వస్తే ఖబర్దార్ ఖబర్దార్ అంటున్నారు. మేము ఇప్పటికంటున్నాం, ఇదే అంబేద్కర్ సెంటర్లో ఉంటాం, ఇదే అంబేద్కర్ సెంటర్ దగ్గర మేము నిలబడి మాట్లాడతాం. రండి, మీ యొక్క దమ్ము మా యొక్క దమ్ము ఏందో చూసుకుందాం. కానీ ఏది పడితే అది మాట్లాడితే మాత్రం తస్మాత్ జాగ్రత్త. మేము ఇప్పటికీ గిరిజన తండాలకు ఏర్పడినటువంటి రోడ్లను, బడ్జెట్లో కేటాయించినటువంటి రోడ్లను ఇప్పటి వరకు ఎందుకు రివ్యూ పెట్టుకుంటలేరు? ఒకవేళ కొత్త రోడ్లు అయితే కాదు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రోడ్లే, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పనులనే ఇప్పటి వరకు మీరు ఎందుకు కంప్లీట్ చేస్తలేరు? అదేవిధంగా ఇక్కడ మన ఈ కోమటికుంటకు వాటి పోవడానికి కావలసినటువంటి పైప్ లైన్ మేము పల్లాసార్తో చెప్పించుకొని ఎక్స్టెండ్ చేసి 80 పైపులకు సంబంధించినటువంటి శాంక్షన్ ఇచ్చినా కూడా ఆ 80 పైపులకు సంబంధించినటువంటి శాంక్షన్లను ఇప్పటి వరకు మీరు ఎందుకు రివ్యూ చేస్తలేరు? అంటే రైతుల పట్ల, రైతులపై మీకు గౌరవం ఉన్నట్లయితే త్వరలోనే మీరు పూర్తి చేసి మీ యొక్క వేలేరు మండలానికి అభివృద్ధి కోసమే నేను పార్టీ మారినాను, నియోజకవర్గం కోసమే పార్టీ మారినాను అనే నాయకులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ వేలేరు మండలానికి సంబంధించినటువంటి గత ప్రభుత్వం కేటాయించినటువంటి నిధులను తక్షణమే రిలీజ్ చేయించి ఆ పనులను పూర్తి చేసేటువంటి బాధ్యత మీపై ఉంది. కానీ ఏదో కళ్ళబోలి మాటలు చెప్పి ఏదో గత ప్రభుత్వం చేసింది, గత ప్రభుత్వం చేసిందని ఏదో తప్పుడు మాటలు చెప్తున్నారు. గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ నుండి కనెక్టివిటీగా 7 గ్రామాలను పోతున్నటువంటి రోడ్డు డబుల్ రోడ్డు ద్వారా వేస్తే అది పల్లా సార్ కోసమే వేసుకున్నారు, పల్లా సార్ మాత్రమే దానికి కావాలని వేసుకున్నారు. అంటే పల్లా సార్ ఊరికే ఒక ఊరికే ఉందా? మల్లికుదురు ఉంది, సోడిసిపల్లి ఉంది, అటు పోతే క్యాతంపల్లి ఉంది, జానికపూర్ ఉంది, కేశవనగర్ ఉంది, సాయిపేట ఉంది. అంటే ఇవన్నీ ఊర్లు కనిపిస్తలేవా మీకు? ఒకవేళ నారాయణగిరి మీద నుండి ముప్పారం నుండి వచ్చేటువంటి రోడ్డు కనుక మీకు కావాలంటే 2023 ఫిబ్రవరి రోజున కేటీఆర్ వచ్చినప్పుడు ఇదే కడియం శ్రీహరి గారు అన్నారు కదా, ముప్పారం నుండి ఇక్కడ పోతే తరిగొప్పుల వరకు డబుల్ రోడ్ కావాలని కేటాయించింది కదా, డబుల్ రోడ్ చేస్తానని చెప్పింది కదా, చేయండి. ఆ పనికి ఎవరన్నా మా పార్టీ నుండి అడ్డు వస్తే దానికి మేము బాధ్యత వహిస్తాం. కానీ మేము చేసినటువంటి పనులకు పలానా వ్యక్తి గురించి పోయింది, పలానా వ్యక్తి మాత్రమే చేసుకున్నాడని మీరు అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసము? ఇది నీతి నీతి అనేటువంటి పదానికి ఇది వర్గ విభేదాలుగా చేసి ఆ అభివృద్ధిపై నెట్టడం ఇది చాలా భావ్యం కాదు. కాబట్టి ఇప్పటికైనా తస్మాత్ జాగ్రత్త. మీకు ఎలాంటి ఆస్తులు ఉన్నాయి, ఎప్పుడు ఎవరు ఏ విధమైనటువంటి పని చేస్తున్నారని అన్ని కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి, మండలంలో ఉన్నటువంటి వ్యక్తులు చూస్తున్నారు. ఒకవేళ మేమైతే వాస్తవమే, మేము ప్రభుత్వానికి దుర్వినియోగంగా ఏదైనా అవినీతి చేసి మా ఆస్తులు కనుక కూడగొట్టినట్లయితే తక్షణమే మీరు చెప్పండి, పలానా వ్యక్తి ఇగో ఈ ఆస్తి సంపాదించుడు అంటే మేము తక్షణమే మీకే రాసిస్తాం, అది చెప్పండి, బహిర్గతపరచండి. కానీ మీలాగా ఏదో పైరోగుల పైన ఉద్యోగాలు ఇప్పిస్తామని, దళిత బంధు ఇప్పిస్తామని పేపర్లు రాసుకునేటటువంటి జీవితం మాది కాదు. దళిత బంధు ఇప్పించేటటువంటి, దళిత బంధు కోసం పైసలు వసూలు చేసింది మీరే, బీసీ కార్పొరేషన్ కోసం పైసలు వసూలు చేసింది మీరే, ఫ్లాట్లు ఇప్పిస్తామని పైసలు వసూలు చేసింది మీ వర్గమే. అది మీరు మర్చిపోయి ఏదో మా వర్గం, మా వర్గము, మా ఆది నాయకుడు అనేటువంటి తత్వం మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి తస్మత్ జాగ్రత్త, మాట్లాడే ముందు ఆలోచన చేసి మాట్లాడండి. ఒకవేళ మేము ఏమైనా అక్రమంగా సంపాదించుకున్నట్లయితే పలానా వ్యక్తి అక్రమంగా సంపాదించుకున్నాడు, ఈ ఇసుక దందా చేసిండు, మట్టి దందా చేసిండు, లేకుంటే ఫ్లాట్ల దందా చేసిండు, ఒక పైరోగు చేసిండు, ఉద్యోగం ఇప్పిస్తాను పైరోగు చేసిండు, ఎవరికైనా ఎగగొట్టిండు అనేటువంటి విధంగా మాకు నిరూపించండి. అప్పుడు మేము దానికి బాధ్యత వహించేటువంటి బాధ్యత మాకుంటుంది. కానీ ఏది పడితే అది నోటికి వచ్చినట్టు మాట్లాడితే తస్మత్ జాగ్రత్త. మీరు ఇక మా జోలికి వస్తే మీరు బతకనీయం బతకనీయం అంటారు కదా, మేము బతకడానికా సావడానికైనా మేము సిద్ధమే. అభివృద్ధి కోసం కానీ మండలంలో ఉన్నటువంటి ప్రజానికం కోసం మేము ఏది సావడానికైనా సిద్ధమే, లేకుంటే ప్రజానికం ద్వారా మేము మాట్లాడడానికైనా సిద్ధమే. కానీ మేము మా జోలికి వస్తే ఊరుకోం ఊరుకోం అంటారు కదా, మేము ఇదే ప్రతిరోజు ఇదే వేలేరు సెంటర్లో అంబేద్కర్ దగ్గరనే ఉంటాం. మీరు రండి, మేము కూడా వస్తాం. అప్పుడు ఎవరు ఏ విధమైనటువంటి చర్చా వేదిక పెట్టుకున్నా కూడా అప్పుడు మాట్లాడదాం. ఇది మా బీఆర్ఎస్ పార్టీ తరఫున తక్షణ తస్మత్ జాగ్రత్త, ఏది పడితే అది మాట్లాడకండి. మీరు ఏదన్నా తప్పుడు మేము చేసినట్లయితే ఆ తప్పుని నిరూపించే బాధ్యత మీరు చేసుకోండి. కానీ ఏదో తప్పు తప్పు అని ఉంటే ఎవరేం తప్పు చేయలేదు, మీరు సంపాదించుకున్నారు, మీరు ఇది చేశారు కాబట్టి మీకు విజ్ఞతగా వదిలేస్తున్నాం. వాళ్ళ గురించి మాట్లాడితే సారీ, అది ఇంకా పెద్ద మాట్లాడంటే మేము మాట్లాడలేము, సారీ, వాళ్ళ గురించి మేము చెప్పలేము. ఇక జై తెలంగాణ.
జై తెలంగాణ.